మీ మేకలే మరి.
మా మేకలు ఒక అటు పెడుతున్నాయి లోపల.
గటు పోతా నువ్వు దోటల కింద కట్టి నాటకాలు చేస్తున్నావు బ్రో.
బ్రో నువ్వు కట్టేది
మేకలు పోయినాయి
మేకలు పోయినాయి.
అవేనా అని కూడా మాట్లాడుతున్నాను బ్రో.
ఒకటి పోయింది. ఆ మేకలు ఒక ఒక రెండు మేకలు పోయినాయి. అటు పోదామంటే ఎట్లా చూస్తున్నా నేను ఇక.
ఏం మేకలు?
ఓ రెండు మా మేకలు పోయినాయి అటు రెండు.
గిడు మేకలు ఎందుకు కట్టారా?
ఏ ఒకటి పోయినాయా
మేము ఈడ కాపాలున్నాం మరి గానే ఉన్నాం, మేకలు రాయట.
దాని నుంచి వచ్చినాయి కానీ అందుతో ఉరుక్కుంటూ వచ్చిన ఒక ఆరు దాకా పోయినాయి. నేను చూసినావయ్యా దాని చూపడుతుందా
గాడు గడు మేకలు పోతే నువ్వు గిల్లకి ఎందుకు అయినావా?
గిల్లకెందుకు పోయినా ఆయన గిట్టే పోయినావయ్యా అని.
అరే మేము కాపాలున్నాం, ఈయన ఏం మేకలు రాలేవు.
ఏ గిట్టే పోయినావయ్యా నేను. బ్రో చూద్దుదా
ఏ ఇప్పుడు లేకపోలే కానీ చూడియా
చూడు ఇది మా కొట్టమే బ్రో. నువ్వు ఈ చమ్మ నమ్ముతలేవు బ్రో వచ్చి.
ఇది మీ కోట. ఇప్పుడు ఇలా ఆ తాళం వేసిర్రు, ఆ తాళం చూపెట్టు బ్రో.
ఆ బ్రో అయిందో గది అలా మీ రకం తీసిన బ్రో, your రకం తీసిన తలం.
మీ మేకలే మరి.
మా మేకలు ఒక అటు పెడుతున్నాయి లోపల.
గటు పోతా నువ్వు దోటలకి ఎందుకు అయినావు బ్రో?
గల్లె నేను గ్రామం నుంచి వెళ్ళి మా తోట అయ్యో మా గిరికి
మరి నువ్వు గలకెందుకు అయినావు బ్రో?
వాళ్ళకి నేనెందుకు పోయినా బ్రో, నేను నమ్ముతలేవు
అరే చేస్తే మనం మాట్లాడాలంటే పోతాడు. ఆవు ఆవు ఎటు పోతున్నావు?
బ్రో. నేను అటు ఇంటికి పోతున్నా నేను బ్రో.
ఆవు ఆవు ఏంటి ఆవు కదా ఏంటి కొడదా?
కొట్టు ఎందుకు కొడుతున్నావు బ్రో? నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఏడి
బాయ్ బ్రో. నేను కట్టేస్తా బ్రో.
నన్ను ఎందుకంటే ఎత్తావు బ్రో?
ఆవు బ్రో,
ఏంటి బ్రో? ఏ అది బ్రో నువ్వు టోటల్ టోటల్
ఆవు బ్రో, తోటలకి ఎందుకు వచ్చినావు బ్రో నువ్వు? ఆవు ఆవు బ్రో, ఆవు బ్రో, ఆవు తోటలకి వచ్చి ఆవు బ్రో, ఆవు ఆవు బ్రో, ఏ నువ్వు ఆవు.
నువ్వు కట్టేది బ్రో.
ఏ నేను కట్టే చూడే తోటలకి ఎందుకు వచ్చినావు నువ్వు?
నువ్వు కట్టే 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 బ్రో.
ఆవు ఆవు బ్రో, నువ్వు ఆవు తోటలకి ఎందుకు వచ్చినావు?
ఆ బ్రో
ఇంత దూరం ఉరిపిస్తున్నావు, తోటలకు వచ్చినావు ఉరిపిస్తున్నావు నువ్వు.
నువ్వు కట్టే బ్రో, నువ్వు కట్టే.
ఏం చేస్తావు బ్రో? ఎటు ఉరుకుతావు బ్రో? కట్టేస్తావు. తోటలకు వచ్చింది కాక మేకలు పోయినాయి
మేకలు పోయినాయి,
అవేనా అని కూడా మాట్లాడుతున్నాను బ్రో.
మేకలు పోయినాయి.
కొడుతున్నావా నన్ను? నన్నే నన్నే కొడతా, నన్నే కొడతా.
ఏ బ్రో మంచిగా ఉన్నా నన్ను.
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
ఏ బ్రో
ఎందుకు తోట ఏం చేస్తావు? ఏం చేస్తావు ఇప్పుడు?
ఇంకోసారి రాను, ఇంకోసారి రాను.
దాన్నే ఇయ్యు, దాన్ని ఇప్పుడు బ్రో, దాన్ని పదివేలు ఇవ్వాలి నాకు.
పదివేలు బందే బ్రో, పదివేలు ఇయ్య.
ఏంది బ్రో బొమ్మలా నువ్వు కోపం తెప్పియకు బ్రో, కొడదా మళ్ళా కొట్టేవాడికి వస్తుంది బ్రో. అది ఎలా పదివేలు ఇవ్వాలి బ్రో.
ఎంత పదివేలు ఇయ్య బ్రో. ఏ ఇస్తున్నా పట్టు పదివేలు.
పదివేలు ఇవ్వకపోతే మాత్రం వేలు తీ బ్రో. ఇప్పుడు నాకు తెలియదు.
నేను ఇయ్య బ్రో.
ఇంకోసారి తోటలకు వస్తే మొత్తం లగే ఇయ్యండి కదా.
నేను ఒక ఒక్కడైనా ఎంపినా
తెంపినా బ్రో, ఆయన మొత్తం నాశనం మీద మా తోటలోకి వచ్చిండు. నువ్వు బాగా ముఖమే కొడుతున్నావు బ్రో. నువ్వు ఇప్పుడు ఏరి నువ్వు మా తోటలకి వచ్చి బ్రో.
తీసుకో. ఏ బ్రో
ఏంటి బ్రో ఇప్పుడు
ఆ బ్రో ప్రాంక్ బ్రో, నన్ను గింతగానం కట్టేసి బ్రో నువ్వు.
మరి ఈ తోటలకి ఎందుకు వచ్చినావు బ్రో నువ్వు?
ప్రాంక్ బ్రో ఇది
ర్యాంక్ అంటే ఏంటి బ్రో?
నీకేనా బ్రో వచ్చి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గంట కట్టి కొట్టండి.